Hi friends, light. Hi friends, ఇవాళ పజ్జొన్న దోశ చేస్తున్నా. ఒక కప్పు మినుములు, ఒక కప్పు మినుములు, పజ్జొన్నలు, ఇది ఒక కప్పు పజ్జొన్నలు. బియ్యము 2 కప్పులు. వీటిని వాష్ చేసుకొని 8 గంటలు నానబెట్టుకోవాలి. 8 గంటలు నానబెట్టుకున్న ఇవి బియ్యము, సజ్జలు, సజ్జలు కాదు, పజ్జొన్నలు, మినపప్పు, బియ్యం వేసి కొంచెం మెంతులు కూడా వేసి నానబెట్టుకున్నా. 8 అవర్స్ నానబెట్టుకున్న తర్వాత ఇందులో మెంతులు 8 అవర్స్ నానబెట్టుకున్న తర్వాత మిక్సీకి పట్టుకున్న పిండి చూడండి ఫ్రెండ్స్. ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకోవాలి.
మీకు ఎట్లా ఎంత లూజ్ కావాలి, పతలా కావాలి అంటే ఇష్టం, మీ ఇష్టం తోటి. డైలీ మార్నింగ్ చియా సీడ్స్ తాగుతాము. చూడండి ఫ్రెండ్స్, తెలంగాణలో అయితే పజ్జొన్న రొట్టె ఎక్కువ తింటారు. కానీ పజ్జొన్న దోశ ఫస్ట్ టైం తినని వాళ్ళు, రొట్టె తినని వాళ్ళకి, చిన్నపిల్లలకి ఇట్లా దోశ వేసిస్తే హెల్త్కి మంచిది. టైఫాయిడ్ జ్వరం వచ్చిన వాళ్ళకు, జాండీస్ అయిన వాళ్ళకు పజ్జొన్నలే పెడతారు కదా. సజ్జలు వేస్తే బాగా వచ్చింది, అందుకొరకే పజ్జొన్నలతో ట్రై చేసిన. ఇడ్లీ కూడా చేసుకోవచ్చు, ఒకే పిండితోటి ఇడ్లీ అవుతుంది, దోశ అవుతుంది. పతలా వేసుకోవాలంటే పతలా వేసుకోవచ్చు, పిల్లలు తినేదాన్ని బట్టి. మందం వేసుకోవాలంటే మందం వేసుకోవచ్చు, నూనె వేసుకోకపోయినా వస్తుంది. నూనె వేసుకునే వాళ్ళు నూనె వేసుకోవచ్చు, మన ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. నేనైతే ఫస్ట్ టైము ట్రై చేస్తున్నా, ఎప్పుడు వేయలేదు కూడా. ఇట్లా లేస్తుంది చూడండి, కొద్దిగా మందం వచ్చింది, పతలా కూడా వేసుకోవచ్చు. ఎల్లో కలర్ వస్తుంది, పజ్జొన్నలు కాబట్టి ఎల్లోనే వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, మందం ఉన్నది కాబట్టి కొద్దిగా ఎక్కువనే కాల్చుకోవాలి. అట్లా ఉంటే ఏం కాదు. గ్యాస్ బంద్ అయిందా? అదే చూస్తాను, ఏమైంది? పిండి చూడు, కన్సిస్టెన్సీ ఇట్లా ఉండాలి. ఇంకా పతలా కావాలంటే కూడా పతలా చేసుకోవచ్చు.
మళ్ళీ ఒకసారి చెప్తా వినండి ఫ్రెండ్స్. పజ్జొన్నలు ఒక కప్పు, మినుములు ఒక కప్పు, 2 కప్పుల రైస్, కొన్ని మెంతులు కలుపుకొని మార్నింగ్ 8 గంటలకు పెట్టి సాయంత్రము 6-7 గంటలకి పట్టేసుకోవాలి. మళ్ళీ మార్నింగ్ దోశ వేసుకోవాలి. టైం లేదనుకో అప్పటికప్పటికైనా పట్టుకొని వేసుకోవచ్చు. కానీ 8 అవర్స్ కంపల్సరీ జొన్నలు నానాలి, సజ్జలైనా జొన్నలైనా. హెల్త్కి మంచిది, ఎవరైనా ట్రై చేయొచ్చు, రాదనేది ఏమీ లేదు. ఎంత దోశ వేయరాని వాళ్ళకి కూడా మంచిగా వస్తుంది. ఇడ్లీ కూడా వస్తుంది, ఎల్లో ఉంటుంది, వైట్ ఉండదు అన్నట్టు.
ఇది కొబ్బరి పౌడరు, ఇది అల్లం పచ్చడి. కొబ్బరి పౌడర్. మీకు ఏది నచ్చితే దాంతో తినచ్చు, ఏదైనా బాగానే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్.